గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ముందుగా ప్రేక్షక వీక్షణ భాషీయులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం అంతా ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో ఐశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని సమస్త కోరుకులు నెరవేరాలి అని ఉన్నతమైన స్థాయిలోకి మీరు అందరూ వెళ్ళాలని ఐరారోగైశ్వర్యాలతో ఉండాలని మా గాయత్రి అమ్మవారిని ప్రార్థన చేస్తూ అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా చూద్దాం ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి దాన్ని బట్టే కదా మనకు మొత్తం జే ఈ యొక్క జాతకం ఆధారపడుతుంది అంతేదా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా ఒకటో తారీఖు వరకు కూడా మిథునలో ఉంటాడు తర్వాత కర్కాటకలో ప్రవేశం చేస్తాడు ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు శని రాహువు కేతు అనేటటువంటి లాంగ్ టర్మ్ కానీ మారరు అంచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి అలాగే ముగ్గురుడు ముఖ్యంగా మళ్ళీ జూన్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ముప్పయో తారీఖు వరకు కూడా కర్కాటకలో ఉండి తర్వాత సింహలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు అలాగే శని ఏం చేస్తున్నాడు శని ఎక్కడ ఉంటున్నాడంటే కనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మేనలోనే ఉంటాడు పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభలో ఉంటాడు తర్వాత మళ్ళీ తిరిగి మకరలోకి ప్రవేశం చేస్తాడు కేతు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు తర్వాత మళ్ళీ కర్కాటకలోకి ప్రవేశిస్తాడు మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానివన్నీ కూడా నెలకి నలభై ఐదు రోజులకి ఎలా మారిపోతూ ఉంటారు చంద్రుడు అయితే రెండున్నర రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు కాబట్టి ఏ రకంగా చూసుకున్న ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చెరుపులు ఈ రకంగా ఉన్న కారణం చేత ఈ గోచార గ్రహగోతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే సంపూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ గ్రహస్థితి పరిశీలించినట్లయితే కనుక సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు అంటే జనవరి నుంచి డిసెంబర్ దాకా కూడా ఈ నూతన సంవత్సరం అంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి అయితే ముఖ్యంగా ఏంటంటే కనుక చెప్పుడు మాటలు విని నష్టపోయే పరిస్థితులు ఉంటూ ఉంటాయి కాబట్టి ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది చెప్పి నమ్మడం కానీ నమ్మి భార్యాభర్తల మధ్య గొడవలు రావడం స్నేహితుల మధ్య ప్రేమికుల మధ్య కుటుంబ సభ్యుల మధ్య గొడవలు రావడం ఉద్యోగాలు చేసే చోట ఇబ్బందులు తలతరం లాంటివి ఉన్నాయి కాబట్టి చెప్పుడు మాటల వల్ల నష్టాలు ఉన్నాయి జాగ్రత్త పెట్టుబడుల విషయంలో కూడా అంతే ఎవరో ఏదో చెప్పారు కదా అని పెట్టుబడులు పెట్టేయడం ఏది పడితే అదో తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం లాంటివి చేసినట్లయితే ఇబ్బంది పడతారు కాబట్టి చాలా జాగ్రత్తగా మీ తొంత తెలివితేటలతోటి మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి ఆర్థిక పరిస్థితి అయితే మాత్రం సంతృప్తికరంగానే ఉండబోతోంది సంపాదన పట్ల దృష్టి పెడతారు తప్పులు సరిదిద్దుకుంటారు ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నడుపుతారు ఎక్కడ పెట్టుబడులు పెట్టాలో ఎక్కడ తప్పుడు ఇన్వెస్ట్మెంట్లు చేస్తున్నారో వేటిని సరిదిద్దుకోవాలో జాగ్రత్తలు తీసుకోగలుగుతారు గతంలో చేసినటువంటి ఆర్థిక తప్పుదాయాలన్నిటి నుంచి గొడపాఠాలు అయితే నేర్చుకోగలుగుతారు అప్పులు తీ అప్పుల బాధల నుంచి బయటపడడానికి లేదా కొత్త రుణాలు చేసి వ్యాపారాలు చేసి లాభ లాభాలు సంపాదించడానికి డబ్బులు మేనేజ్మెంట్ చేయడానికి బాగా తెలివితేటలు అయితే మాత్రం బ్రహ్మాండంగా పెరుగుతాయి మీకు అయితే నిర్మోహమాటంగా మాట్లాడడం వల్ల మాత్రం కొంతమందికి దూరం అవుతారు లేదా గొడవలు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం లౌక్యంగా మాట్లాడడానికి మాత్రం ప్రయత్నం చేయండి ఎవరికి అప్పులు ఇవ్వడం లేదా డబ్బులు చేబోతులు ఇవ్వడం ఇవన్నీ కూడా మీకు పెద్దగా అక్కరు రావట్లేదు కాబట్టి వాటి జో జోలికి వెళ్ళకండి అలాగే చెడు ఆలోచనలు చెడు గుణాలు చెడు నడవడిక చెడు వ్యసనాలు చెడు సావాసాలు ఇవన్నీ మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి కాబట్టి చెడు సావాసాలు అంటే వివాహేతర సంబంధాలు కూడా వస్తాయి కాబట్టి వాటికి దూరంగా ఉండాలి అలాగే చెడు స్నేహితులకి వ్యసనాలకి దూరంగా ఉండాలి ఎందుకంటే విపరీతమైన ప్రమాదాలు కనపడుతున్నాయి ఆరోగ్యపరమైన సమస్యలు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి అవి లేని వాళ్ళ అదృష్టవంతులు ఖచ్చితంగా అయితే గృహం సంబంధించినటువంటి రిపేర్లు గృహం కట్టడం గృహ నిర్మాణ పనులు ఇవన్నీ ఎదరిక వెళతాయి నరఘోష మాత్రం విపరీతంగా ఉంటుంది కాబట్టి నరఘోష యంత్రం లాంటిది ఏదైనా వేయించుకునే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేసుకోండి చేసేటటువంటి పనిని ఇష్టంతో చేయకపోవడం వల్ల లేదా శ్రద్ధ పెట్టకపోవడం వల్ల కొంచెం మెంటల్ స్ట్రెస్ పెరిగే అవకాశం కనపడుతోంది బంగారం వస్తువులు కానీ వెండి వస్తువులు కానీ డబ్బులు కానీ పర్సులు కానీ డాక్యుమెంట్స్ కానీ తాళాలు కానీ జాగ్రత్తగా చూసుకోండి ఏదో ఒకటి కనపడకుండా పోయే పరిస్థితులు కనబడుతున్నాయి మద్యపాన ధూమపాన వ్యసన పొరులకి చాలా విపరీతమైనటువంటి ప్రమాదాలు కనపడుతున్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి క్రయ విక్రయాలు జరిపే ప్రతి ఒక్కరూ కూడా అయితే మాత్రం పొందగలుగుతారు రాబోయే రోజుల్లో ఏ వ్యాపారం వృద్ధవుతుందో తెలుసుకుని వ్యాపారం చేసినట్లయితే మీకు అద్భుతమైనటువంటి లాభం కనపడుతోంది అయితే అవి ఎలా తెలుసుకోవాలండి అంటే కనుక ఓ పని చేయండి మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో కింద కామెంట్ బాక్సులో మీ పేరు మీ రాశి అలాగే మీ డేటా మీ యొక్క వాట్సాప్ నంబరు పెట్టండి మేము ఏం చేస్తామంటే మీ వాట్సాప్కి మీ జీవితం పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా మీ గుణగణ లక్షణాలు ఎలా ఉంటాయి మీకు ఏ వ్యాపారాలు ఉద్యోగాలు కలిసి వస్తాయి ఇలాంటి అనేక రకాల విషయాలు సంపూర్తి మీ జీవితం ఎలా ఉంటుందనే విషయం అంతా కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వాట్సాప్ చేస్తాం అది మీకు ఫ్రీగానే పంపిస్తాం కాబట్టి మీరు అవి తెలుసుకోవాలన్నట్లయితే మీ పూర్తి జాతకం అంతా తెలుసుకోవాలన్నట్లయితే కింద కామెంట్లో పెట్టండి మీ యొక్క రాశి మీ పేరు మీ వాట్సాప్ నెంబర్ మాత్రమే పెట్టండి ఇంకేం పెట్టకండి మీకు పంపించడం జరుగుతుంది ఇక క్రయ విక్రయాలు జరిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది ముఖ్యంగా భూములు గృహాలు కార్లు వాహనాలు ఇలాంటివి బంగారం ఇవి క్రయ విక్రయాలు జరిపే సమయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించకపోతే ధన నష్టం కనబడుతుంది అయితే కొత్త కొత్త ఇల్లు గృహాలు కొనుగోలు చేసేవారికి కలిసి వస్తుందని చెప్పచ్చు భూముల మీద ఎందు పెట్టుబడులు పెట్టేవారికి లాభాలు కనపడుతున్నాయి జీవిత భాగస్వామితో గొడవలు తగ్గుతాయి అలాగే ప్రేమ ప్రేమాభిమాన ఆప్యాయతలు బాగా పెరుగుతాయి ప్రేమించిన వ్యక్తులతోటి కలయికలు ఉన్నాయి అలాగే ఏ పనినైనా సరే శ్రద్ధగా చేసేటటువంటి లక్షణాలు కనపడుతున్నాయి ఊర్పు సహనం బాగా పెరుగుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి వ్యాయామాలు చేయాలని ఆసక్తి పెరుగుతుంది బంధువులతో కలిసి బిందు వినోదాల్లో పాల్గొనడము శుభకార్యాల్లో పాల్గొనడం జరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి స్థిరాస్తి తగాదాలు కానీ కోర్టు తగాదాలు కానీ కొలుకొచ్చే అవకాశం కనపడుతుంది వ్యాయామాలు చేయడం ద్వారా మీకు మనోపరమైనటువంటి మానసిక శక్తి పెరుగుతుంది కాబట్టి వ్యాయామాలు ఖచ్చితంగా చేయండి మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బాగా పెరుగుతుంది దానివల్ల అయితే కొంతమంది మిమ్మల్ని అవమానించడానికి మీతో గొడవలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి ఉద్యోగ వ్యవహార వ్యాపార విషయాల్లో చేసే ప్రయత్నాలన్నీ మీకు సఫలీకృతమవుతాయి అలాగే ఏదైనా ఇండస్ట్రీలు ఫ్యాక్టరీలు కొత్త కొత్త కంపెనీలు పెట్టాలనుకున్న వారికి పథకాలు సబ్సిడీలతో పాటుగా లోన్లు వచ్చే అవకాశాలు పర్మిషన్లు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి అలాగే శత్రువుల్ని మాత్రం ఒక కంట కనిపెడుతూ ఉండండి ఎవడో కూడా మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు ఎవరిని నమ్మకండి ప్రయాణాల్లో స్పీడ్గా ప్రయాణాలు చేయడం ర్యాష్గా వాహనాలు మాత్రం చేయకండి దెబ్బతింటారు సమస్యలు ఎక్కువగా ఉన్నాయి బంధువర్గంతో అభిప్రాయ భేదాలు ఉన్నాయి ఇతరుల చేత సేవ చేయించుకునేటటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి అలాగే చురుకుదనం తగ్గే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం మోటివేషన్ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి అలాగే కొంతమంది పైకి మంచి వాళ్ళగా నటిస్తూ మీ డబ్బు కాజేయడానికి ప్రయత్నం చేస్తుంటారు జాగ్రత్త అలాగే ఖర్చుల విషయంలో జాగ్రత్త ఆన్లైన్ షాపింగ్లు రకరకాల షాపింగ్లు లగ్జరీ పరమైనటువంటి ఈ సామాన్లు కొనుగోలు చేయడానికి దుబారా చేయడం చేసే ప్రయత్నాలు ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త గొడవలకి దూరంగా ఉండండి విద్యార్థి విద్యార్థులు కూడా గేమ్స్కి దూరంగా ఉండండి ముఖ్యంగా ఫోన్లకి దూరంగా ఉండండి ఏకాగ్రత పెంచుకోండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పట్ల ఆసక్తి పెంచుకోండి అలాగే ఎలక్ట్రానిక్ విద్యుత్ వాహనాలు విద్యుత్ పరికరాలు అలాగే టెక్నాలజీ దానికి సంబంధించినటువంటి వ్యవహార విషయాల్లో విద్యార్థులకి మంచి తెలివితేటలు రాబోతున్నాయి కాబట్టి వాటి ఎందుకు దృష్టి పెట్టండి అలాగే ఇష్టం లేనటువంటి సబ్జెక్టులు ఇష్టం లేని చదువులు మాత్రం చదవకండి మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో దాని మీద మాత్రం ఫుల్ ఫోకస్ పెట్టండి మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు ఉద్యోగని ఉద్యోగస్తులకి ప్రతిపేదంగా గుర్తింపు ఇంక్రిమెంట్లు ప్రమోషన్లు కనపడుతున్నాయి అలాగే నూతన ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి ఒడిదురుకులు తగ్గి ఉద్యోగ అభివృద్ధి కనపడుతోంది వ్యాపారస్తులకు వ్యాపారపరంగా రాబడిన దృష్టిలో పెట్టుకుని పెట్టుబడులు పెట్టుకున్నట్లయితే చక్కని లాభాలు వ్యాపారపరంగా వృద్ధి కనపడుతోంది స్త్రీలకు కూడా బంగారుపు ఆభరణాలు వస్త్రాలు కొనుగోలు చేయడము ప్రేమించిన వ్యక్తులతో కలయికలు ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఉన్నతమైన స్థాయికి వెళ్ళే అవకాశాలు ఇష్టమైన వాళ్ళతో సంతోషంగా కాలం గడిపే అవకాశాలు సంతానం పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది అని చెప్పచ్చు అయితే ఈ సంవత్సరం మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక గురుడికి శనికి రాహువుకి కేతువుకి కూడా జపాలు చేయించుకోవడము విష్ణు హోమము సుదర్శన హోమము చండీ హోమము చేయించుకున్నట్లయితే మీకు రాబోయేటటువంటి సంవత్సరం అంతా అద్భుతంగా ఉంటుంది చాలా మంచి స్థాయిలోకి వెళతారు అయితే ఈ పరిహారాలు చేయించుకోవాలని కుతూహలం మీకు ఉన్నట్లయితే కనుక మీ మీ కింద కనపడుతున్నటువంటి మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీరు గోత్రాలు పెళ్ళి తెలియజేసినట్లయితే మా పీఠలో ఉండే బ్రాహ్మణుల ద్వారా పరిహారాలన్నీ చేయిస్తారు లేదా మీరు స్వయంగా వచ్చి కూడా మీ చేత పరిహారాలన్నీ చేయించడం జరుగుతుంది కాబట్టి దీనివల్ల మీకు చాలా అద్భుతమైన స్థాయికి వెళ్తారు కాబట్టి అందరూ ఆ అవకాశాన్ని వినియోగించుకోండి ఇక మీకు కలిసొచ్చేటటువంటి అదృష్ట సంఖ్యలు ఈ సంవత్సరం ఒకటి మూడు నాలుగు ఏడు మీకు కలిసి వస్తున్నాయి అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారము సోమవారము గురువారము మంగళవారం కూడా మీకు బాగా కలిసి వస్తుంది కాబట్టి ఈ వారాలని ఈ నెంబర్స్ని వినియోగించుకుని కలర్స్ ముఖ్యంగా వైట్ కలరు అలాగే ముక్కు ముక్కు పొడిన కలర్ మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది వీటిని వినియోగించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా అద్భుతంగా ఉంటుంది అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య గమనం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాలు చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలను చేయించడం కానీ పరిహారాలను ఈ రకంగా మా పీటలో ఉండేటటువంటి బ్రాహ్మణులు అంటే ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలు కూడా మా పెట్టలు ద్వారా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు వీటికి సంబంధించిన వాటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టిన మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది సగ్గా మీరు చదువుకోవచ్చు మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది ఈ యంత్రం కావాలన్నా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రానికి జపాలు చేసి మీకు పంపించే ప్రయత్నం చేస్తాం అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే నరదిష్టి నరఘోష ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక నరదోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు లేదా ఇంట్లో సమస్యలు ఇలాగ ఎవరైనా ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము ఇంట్లో వాళ్ళు ఏదైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము ఇలాంటి గాలి సోకి అనే భయాలు రావడము ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోతనామాలతోటి యంత్రాలకి పూజలు జ పూజలు జపాలు హోమాలు చేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి వీళ్ళు ఎవరికైనా సరే యంత్రాలు ఏ యంత్రం కావాలో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీకు పూర్తి జాతకం అంటే మీ మీ రాశిని బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ కింద కామెంట్లో వాట్సాప్లో కాదు కామెంట్లో ఈ కింద వీడియో కింద కామెంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు లేదా మీ రాశి మీరు రాసి పెట్టినా పర్వాలేదు పెట్టి మీ వాట్సాప్ నెంబర్ ఈ యొక్క కామెంట్లో పెట్టినట్లయితే కనుక మీ పూర్తి జాతకం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో పంపించడం ప్రయత్నం చేస్తాం అదంతా మీరు చదువుకుని మీ జావ మీ జీవితం ఎలా ఉంటుంది మీకు కొనగలన్న లక్షణాలు అన్నీ కూడా మీకు అందులో ఉంటాయి చక్కగా మీ లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది అనే విషయం మీకు ఫ్రీగా పంపడం జరుగుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక ఆ రకంగా మీరు కింద కామెంట్లో మాత్రం ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి కింద కామెంట్ పెట్టండి అలాగే ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అనట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ